సంసారం ఒక సాగరం పార్ట్ థర్టీ త్రీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి శేషగిరి ఉదయాన్నే స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళి బజార్లో పచ్చి మామిడికాయలు ఉండేసరికి కొనాలి అనుకుని మొహమాట పడుతున్నాడు శేషగిరి. జగపతి వెళ్ళి మామిడికాయలు కొన్నాడు. మంచి పని చేశావురా అంటూ నవ్వారు శేషగిరి. జాహ్నవి తాటి చాప అడిగింది. ఓ, తాటికాయ గుజ్జుతో తయారు చేస్తారు అవేగా అన్నాడు శేషగిరి. ఇక్కడ దొరుకుతాయంటూ ఒక షాప్కి తీసుకెళ్లాడు శేషగిరి. అక్కడ కొంటున్నాడు జగపతి. మామిడి తాండ్ర కూడా బాగుంటుందన్నది రాత్రి సావిత్రి అని మొహమాట పడుతూ ఉండి వాటి వైపు చూస్తున్నాడు శేషగిరి. ఒక పని చేద్దామన్నయ్య, ఈ మామిడి తాండ్ర కూడా తీసుకెళ్దాం, ఎవరికి ఇష్టమైతే వారు తింటారు అవి అని నవ్వేశాడు జగపతి. మొదటి నుండి జగపతి బజార్ నుంచి ఏదో ఒకటి తేవడం, అందరికీ పెట్టడం అలవాటు ఉన్న పని కాబట్టి చాలా చక్కగా చేస్తున్నాడు. కానీ శేషగిరికి అలవాటు లేకపోవడంతో మొహమాట పడుతున్నాడు. తమ్ముడు ముందు అక్కడ ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయానికి వెళ్ళారు అన్నదమ్ములు ఇద్దరు. ఈ గుడికి చాలా ప్రత్యేకం, ఇక్కడ దండం పెట్టుకుందాం రా తమ్ముడు అని కొన్ని వస్తువులను కొబ్బరికాయ కొట్టు దగ్గర పెట్టి ప్రసాదాలు తీసుకొని వెళ్ళారు. లోపలికి చెన్నకేశవ స్వామికి అభిషేకం జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఉదయాన్నే ఆయనకు ఆయా కాలాలలో దొరికే పండ్ల రసాలతో అభిషేకం చేస్తుంటారు. శేషగిరి దండం పెట్టుకుని, జాహ్నవి చిన్నపిల్ల, ఆ అమ్మాయికి ప్రసవం సులభంగా జరగాలి తండ్రి, కాన్పు సులభంగా అవ్వాలి, సావిత్రి కూడా ఆరోగ్యమైన బిడ్డలను ప్రసాదించాలి, మా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి అని దండం పెట్టుకున్నాడు జగపతి. ముందుగా కాన్పు అయ్యేది వదినకే కాబట్టి ఆమెకు సులభమైన కాన్పు జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి. ఆ తర్వాత జాహ్నవి కూడా సులభంగా కాన్పు జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, మా కుటుంబాలన్నీ సంతోషంతో ఉండాలి తండ్రి అని దండం పెట్టుకున్నాడు. ఆ కరుణాసాగరుడి అభిషేకం అత్యంత మధురాతి మధురంగా కనిపించింది వారికి. జగపతి అలాగే చూస్తుంటే స్వామివారి తల మీద ఉన్న గులాబీ పువ్వు కింద పడింది. తండ్రి కరుణించావా అని మనసులో సంతోషపడ్డాడు శేషగిరి. కళ్ళు తెరిచి చూడగానే స్వామివారి నిజరూపం దర్శనమైంది. సంతోషపడ్డారిద్దరు. ప్రసాదాలు తీసుకొని కాయగూరలు బజారుకు వెళ్ళాలి, చింత చిగురు తీసుకోవాలి అన్నారు ఇద్దరు ఒకేసారి. నవ్వుకున్నారు. అయ్యో చింత చిగురు పప్పు అడిగింది జాహ్నవి అంటూ నవ్వాడు జగపతి. జగపతి నేను బయటికి వెళ్తున్నాను, నీకేం కావాలి జాహ్నవి అని అడగగానే ఒక పెద్ద లిస్టు చెప్పేసింది. అవి కాదు, నీ మనసుకి ఏం తినాలనిపిస్తుంది అవి మాత్రం చెప్పు అన్నాడు నవ్వుతూ జగపతి. అయితే నాకు తాటి చేప తినాలి, పచ్చి మామిడికాయ ముక్కలు తినాలి అంటూ తలపైకెత్తి ఆలోచించుకొని చింత చిగురు పప్పు అయితే చాలా బాగుంటుంది అంటూ నవ్వింది. అలా భార్యలు కోరిన వస్తువులు చక్కగా తీసుకొని ఇంటికి చేరారు అన్నదమ్ములు. ఒకప్పుడు తమ పల్లెటూరులో ఆ అన్నదమ్ములు ఏనాడు కలిసి రావడము, అలా క్లాస్గా ఉండడము చూడని జాహ్నవి ఆశ్చర్యపోతూ ఆనందపడిపోయింది. సావిత్రి ఎదురు వెళ్ళి ఆ సరుకులు తీసుకుంది. అంజమ్మ అక్కడ కుర్చీలో కూర్చుని ఆనందంగా నవ్వుతూ చూస్తుంది. చింత చిగురు పప్పు కావాలట ఇద్దరికి, అది నేనే వండుతాను అన్నది అంజమ్మ నవ్వుతూ. ఎందుకక్క నీకు ఆరోగ్యం బాగోలేదు, నువ్వు చెప్పు ఎలా చేయాలో నేనే చేస్తాను అన్నది జాహ్నవి నవ్వుతూ. లేదురా, మీ కడుపులో బిడ్డలకు కమ్మని ఆహారమైనా నేను పెట్టగలిగే తల్లిని కావాలి కదా అన్నది అంజమ్మ సంతోషంగా. అలాగే అక్క, మీకు కావలసినవన్నీ ఇక్కడ బల్ల మీద పెడతాను, కుర్చీ వేసుకొని చక్కగా ఉండండి అలసిపోకుండా అన్నది సావిత్రి నవ్వుతూ. నిజమే, ఏ పని లేకపోయినా కూడా మనసు ప్రశాంతంగా ఉండదు. తన పని అంటూ ఇంట్లో ఏదో ఒకటి ఉండడం, ఆ పని అందరూ మెచ్చుకోవడం వల్ల కూడా మనసు చాలా సంతోషంగా ఉంటుంది మరి. అందువల్ల ఆ పనిని అప్పగించింది సావిత్రి. వంట మనిషి సుబ్బమ్మ పూరీలు కూర చేశాను, అందరికీ టిఫిన్లు పెట్టేయండమ్మా అన్నది. అబ్బా, పూరీలు నాకు ఇష్టమని చేయమన్నాను, అందులో బంగాళదుంప కూర ఉల్లిపాయలు వేసి గుజ్జులా చేస్తే నాకు చాలా ఇష్టం, కూర చాలా తినేస్తాను అంటూ నవ్వుతూ ఉంది జాహ్నవి. సావిత్రి నవ్వుతూ ఉంది. ఇద్దరికీ ఇష్టాలు కూడా ఒకేలాగా ఉంటున్నాయని పూరీలందరికీ ఇచ్చింది సావిత్రి. జాహ్నవి ముందే ప్లేట్ తెచ్చుకుని చక్కగా కూర్చొని తింటూ ఉంది. జగపతి చూసి తెగ నవ్వేశాడు. కాస్త చిన్నగా తిను, ఎవరు ఎత్తుకుపోరు అంటూ అంజమ్మ జాహ్నవితో ఒక పక్కకు వెళ్ళి తిను, ఇలా ఎదురుగా కూర్చొని తినకు, అందరి ముందు అలా తినకూడదు అని చెప్పింది. ఒకప్పుడు జాహ్నవిని ఎన్నో హింస పెట్టాలి అనుకున్న అంజమ్మ మనసు అంత స్వచ్ఛంగా మారిపోయింది. ఎందుకక్క వీళ్ళందరూ తింటున్నారుగా, ఇంకా నాకు దిష్టెవరు పెడతారు అంటూ నవ్వింది జాహ్నవి. సావిత్రి నవ్వుతూ ముందు మూడు తిను అంతే, తర్వాత అరిగాక మళ్ళీ తీసుకో జాహ్నవి, అలా ఒక్కసారి తింటే వాంతి అవుతుంది అని చెప్పింది. అలాగే మరి నాకు తర్వాత మళ్ళీ మూడు కావాలి సరేనా అన్నది జాహ్నవి. తప్పకుండా నీకు రెడీ చేయించి పెడతాను అన్నది సావిత్రి. అలా ఎంతో సంతోషంగా తిన్నది. ఆ తర్వాత అంజమ్మ పాయసం చేసుంచింది. అందరూ తలా కాస్త తిన్నారు. అది నచ్చలేదు జాహ్నవికి. అక్క మీరు హాస్పిటల్కి వెళ్ళాలి, మర్చిపోకూడదు, రెడీ అవ్వండి అని చెప్పింది సావిత్రి. కాఫీ పనులన్నీ ముగిశాక శేషగిరి ఆమెను తీసుకుని వెళ్ళాడు హాస్పిటల్కి. హాస్పిటల్లో వైద్యం చేస్తున్నప్పుడు ఒక రకంగా అనిపించి అంజమ్మ కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అది ఒళ్ళంతా ఒక రకంగా ఏవో కుట్టినట్లు అనిపిస్తుంది. కదలకూడదు కదా, అందుకని పేషెంట్కి బాధగా ఉంటుందని చెప్పింది అక్కడ వైద్యం చేస్తున్న అమ్మాయి. అంజమ్మకు కొన్ని వస్తువులతో శరీరం మొత్తం ప్యాక్ చేసి అరిటాకులు కప్పి వెళ్ళిపోయారు. శేషగిరి అక్కడే ఉండి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. భర్త మంచి మనసు అతని మాటల్లో బయట పడుతూ ఉంటే ఆనందంగా మనసులో అనుకుంటూ ఉంది కదలకూడదు, మాట్లాడకూడదు మరి. అందుకే అలా ఉండిపోయింది ఈ అంజమ్మ. మొత్తానికి తోడికోడళ్ళు ఇద్దరూ నీళ్లు పోసుకున్నారు చక్కగా అంటూ సుబ్బమ్మ నవ్వుతూ మాట్లాడింది. పాపం అంజమ్మ గారికి పిల్లలు లేకపోయేసరికి బాధగా ఉంటుంది కదమ్మా అన్నది సుబ్బమ్మ. అలా ఏమీ మాట్లాడకు సుబ్బమ్మ, ఎప్పుడు కూడా అక్క వింటే బాధపడతారు. నాకు పుట్టే పిల్లలు జాహ్నవికి పుట్టే పిల్లలు ఆమె పిల్లలే కదా అన్నది సావిత్రి నవ్వుతూ. అవునమ్మా అవును, నువ్వెంతో మంచిదానివి అని అందరూ చెప్పుకుంటుంటే ఏమో అనుకున్నాను, కానీ నీ మనసు ఎంత స్వచ్ఛమైనది అని ఇప్పుడే తెలుస్తుందమ్మా అన్నది సుబ్బమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే అస్సలు చేయట్లే, కనీసం ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కూడా రావట్లే అంటున్న ఆమె కళ్ళల్లో నీళ్లున్నాయి. ఏంటి సుబ్బమ్మ, ఏదైనా ఆలోచన ఉందా నీ మనసులో అన్నది సావిత్రి. ఏమీ లేదమ్మా, పిల్లలు పుట్టని గొడ్రాల్ని అని అందరూ కూడా పనిలోకి రానివ్వలేదు నన్ను. పసిపిల్లలున్న ఇళ్లల్లో, గర్భిణీ స్త్రీలు ఉన్న ఇళ్లలోకి అస్సలు అడుగు పెట్టనివ్వలేదు. నేను ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కర్త పని ఇచ్చి తిండి దొరికేలాగా చేశారు మీ మంచి మనసుతో అంటూ బాధపడింది సుబ్బమ్మ. ఇటువంటివి నాకు నమ్మకం లేదు, తప్పకుండా రావాలి నువ్వు అని చెప్పడం ఆ రోజు నాకు మీ మనసు అర్థమైందన్నది సుబ్బమ్మ బాధపడుతూ. ఎందుకు నీకు పిల్లలు లేరు అన్నది జాహ్నవి అమాయకంగా. తప్పు, అలా అడగకమ్మా అన్నది సావిత్రి. అడిగితే తప్పేముంది అమ్మా, పసిపిల్లల మనస్తత్వం ఉన్న పిల్ల, ఆ పిల్లను చూస్తూ ఉంటే ఇటువంటి కూతురు నాకు లేదు అని బాధపడుతున్నాను అన్నది సుబ్బమ్మ. అయితే నిన్ను అమ్మ అని పిలుస్తాను నేను అన్నది జాహ్నవి. నన్ను అమ్మ అని పిలుస్తావా తల్లి అంటూ ఆమె సంతోషంతో ఉద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంది. అవునమ్మా, అమ్మ అనే పిలుస్తాను. మా అమ్మ ఊర్లో ఉంది కదా, మా అమ్మ కూడా చాలా మంచిది అంటూ బాధగా చెప్పింది జాహ్నవి. కల్లా కపటం లేని జాహ్నవి తన తోటి కోడలైనందుకు ఎంతో సంతోషపడింది సావిత్రి. సావిత్రి జాహ్నవిని దగ్గర కూర్చోబెట్టుకుని అలా మాట్లాడకూడదు, ఇలా కూర్చోకూడదు, అలా నవ్వకూడదు అంటూ కొన్ని ముఖ్యమైన విషయాలు జాగ్రత్తగా నేర్పిస్తుంది. నేను చాలా మారానక్క, ఇంకా ఇదివరకు అస్సలు తెలీదు నాకు చాలా విషయాలు సుగుణమ్మ పెద్దమ్మ చెప్పింది. అంతకుముందు నాకు గౌరమ్మ పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ చెప్పేవాళ్ళు. ఇప్పుడు నాకు చాలా తెలుస్తున్నాయక్క సంగతులు అని చెప్పింది జాహ్నవి. గలగల మాట్లాడుతున్న జాహ్నవి వైపు చూసి అబ్బా, ఇటువంటి అమ్మాయి పుడితే బాగుండు అని మనస్ఫూర్తిగా అనుకుంది సావిత్రి. సావిత్రి వైపు చూస్తూ నువ్వు చాలా అందంగా ఉన్నావక్క అన్నది జాహ్నవి నవ్వుతూ. నాకు నీ చీర చాలా నచ్చింది అన్నది నవ్వుతూ. బట్టల కొట్టు అతను వస్తాడు, చాలా చీరలు తెస్తాడు, నీకు నచ్చిన చీరలు తీసుకుందువు గాని సరేనా అన్నది సావిత్రి నవ్వుతూ. ఆశ్రమంలో అన్నీ సరిగ్గా జరుగుతున్నాయో లేదో అని మధ్యలో వెళ్ళి తీసుకొని మంచి చెడ్డ చెప్పి వచ్చింది సావిత్రి. తన పరిస్థితిని వివరించింది. అన్నీ దగ్గరుండి చేసుకునే వాళ్లకు జాగ్రత్తలు అప్పగించింది. జగపతి రైస్ మిల్లుకు వెళ్ళి పనులు చేయిస్తున్నాడు. గానుగ దగ్గర నూనె కోసం చాలామంది వచ్చేసరికి తను కూడా పని చేయడం మొదలుపెట్టాడు. హోల్సేల్గా తీసుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తుండడంతో చాలా వర్క్ ఉంటుంది అక్కడ కూడా. నువ్వు కూడా ఇక్కడే ఉండిపోవచ్చు కదా అన్నాడు అన్నయ్య. అందుకే కానీ పచారీ కొట్టు చూసుకోవడమే తనకు ఇష్టం. తన కొట్టు ఇంకెంతో ప్రవర్ధమానం చేయాలి అన్నది అతని ఉద్దేశం. ఆ మాట చెప్పాడు శేషగిరి అడిగినప్పుడు జగపతి. మంచి విషయం అంటూ నవ్వాడు శేషగిరి. అంజమ్మ హాస్పిటల్ నుండి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టారు. ఉడికిన పప్పు, చింత చిగురు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు, తాలింపు దినుసులు, నూనె అన్నీ రెడీగా ఉండేసరికి అంజమ్మ అక్కడ కూర్చొని స్టవ్ మీద చక్కగా పప్పు నూనెతో తాలింపేసింది. తాలింపు అయ్యాక ఉల్లిపాయ, మిర్చి, కరివేపాకు వేసి అవి వేగాక శుభ్రం చేసుకుని ఉంచుకున్న చింత చిగురు వేసి సన్న మంట మీద వేపుతూ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసింది. ఆ తర్వాత పొడి పొడిగా ఉడికించి ఉంచుకున్న పప్పు వేసి సన్న మంట మీద వేయించింది. దించే ముందు వెల్లుల్లి కారం అర స్పూన్ చల్లింది. చాలా రుచిగా తయారైంది చింత చిగురు పప్పు. అంజమ్మ వంట బాగా చేస్తుంది అని అందరికీ తెలుసు. పప్పు రుచి చూసి అబ్బా చాలా బాగుంది అక్క అన్నది జాహ్నవి. సావిత్రి కూడా భలే రుచిగా ఉందక్క, నీకు వంట బాగా వచ్చు అంటూ మెచ్చుకున్నారు ఇద్దరు. భోజనానికి వచ్చే ముందు కొన్ని చేప ముక్కలు తెచ్చుకొని ఎర్రగా వేయించమని ఇచ్చాడు శేషగిరి. అమ్మో ఆ వాసన నాకు పడదు ఇది వరకు, కానీ ఇప్పుడు తినాలని ఉంది ఎందుకు అన్నది జాహ్నవి అయోమయంగా. కడుపులో ఉన్న వాళ్ళకి నచ్చినట్లు ఉంది జాహ్నవి అంటూ నవ్వింది సా అంజమ్మ. ఆ వాసన నాకు గిట్టడం లేదు అన్నది సావిత్రి నవ్వుతూ. సుబ్బమ్మ నవ్వుతూ చెప్పింది, కడుపుతో ఉంటే అంతేనట అమ్మ, కొందరికేమో ఇష్టమైనది కష్టంగా, కష్టమైనది ఇష్టంగా మారిపోతుందంట, తెలుస్తూనే ఉందిగా అంటూ నవ్వాడు జగపతి. జాహ్నవి చింత చిగురు పప్పులో చేప ముక్కలను నంచుకొని తింటుంటే చూసి నీ కడుపులో పెరుగుతుంది మా అమ్మ కాబోలు అనుకున్నాడు నవ్వుతూ జగపతి. అందరూ ముచ్చటగా నవ్వుతూ భోజనాలు ముగించారు. వారం రోజులు హాయిగా గడిచిపోయాయి జగపతికి జాహ్నవికి. ఇక రేపు బయలుదేరదాం అన్నయ్య, కొట్టు దగ్గర ఇబ్బందిగా ఉంటుంది పాపం బావగారు కూడా పట్టించుకుంటున్నారు అని చెప్పాడు జగపతి. ఉండొచ్చు కదా అని అనలేకపోయాడు శేషగిరి, ఎందుకంటే బాధ్యతల్లో ఉన్నప్పుడు కుదరని విషయం అది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక్క లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక సావిత్రి అంజమ్మ ఇద్దరు కూడా జాహ్నవికి చాలా జాగ్రత్తలు చెప్పారు. ఎత్తు మీద ఎక్కకూడదు, పరుగులు ఎత్తకూడదు, అలాంటి విషయాలు తినకూడదని వస్తువుల గురించి అన్ని వివరంగా చెప్పారు.
అయినా వదిన మీ అమ్మగారు ఉన్నారుగా, అక్కడ ఇబ్బంది ఉండదులే అంటూ నవ్వేసింది సావిత్రి. అన్నీ బాగానే ఉన్నాయి, వెళ్ళాలంటే బాధగా ఉంది. కానీ అక్కడ పిన్ని అమ్మ అందరూ గుర్తొస్తున్నారు. ఇక్కడ అక్కడ కూడా ఉండాలనిపిస్తుంది. ఎందుకు అలా అన్నది జాహ్నవి. ఒక మనిషికి సహజంగా కలిగే ఆలోచనలు, అభిప్రాయాలు పరిపక్వత కలిగిన మనుషులు తమ మనసుల్లో దాచుకుంటారు. కానీ ఇంకా అంత పరిపక్వత రాని జాహ్నవి ప్రతి విషయాన్ని బయటకు చెబుతుంటే ఆ మాటలు వినడానికి ఎంతో సంతోషపడుతున్నారు ప్రతి ఒక్కరూ. మంచి మనసున కలిగిన వారు. నేను ఆ బామ్మగారిని చూడాలి అని ట్రైన్లో తనతో వచ్చిన బామ్మ తాతగారి గురించి చెప్పింది జాహ్నవి. ఓ గిరిజ బామ్మగారి గురించి ఆ చెప్పేది, తప్పకుండా వెళ్దాం అంటూ గిరిజమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు జాహ్నవి. ఆ బామ్మగారి బుగ్గలు పట్టుకొని మీరు చాలా బాగున్నారు, నాకు బాగా గుర్తుకు వచ్చారు. మొన్న కూడా రావాలి అనుకున్నాను కానీ కుదరలేదు. ఇష్టమైనవి ఎన్నో తిన్నాను, చింత చిగురు పప్పు అని అలాగే బామ్మగారి దగ్గర కూర్చొని వాళ్ళ ఇంట్లో సొంత బిడ్డలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయింది సావిత్రి. తాతగారు బామ్మగారు మీకు ఒక సంగతి తెలీదు, నేను తల్లి కాబోతున్నాను అని చెప్పింది డాక్టర్ అంటూ నవ్వుతూ చెప్పింది జాహ్నవి. ఇదేంటమ్మా సావిత్రి, ఇంత చిన్న వయసులో ఎందుకు అప్పుడే అమ్మాయికి అంటూ అడిగారు చిన్నగా బామ్మగారు. ఆ విషయాన్ని నేను డాక్టర్ గారితో విడిగా మాట్లాడాను బామ్మగారు. ముందు ఒకసారి గర్భిణీ పోయింది, ఆ విషయం జాహ్నవికి తెలియదు. ఇప్పుడు కూడా అలాగే ఏదైనా తేడా జరిగితే తర్వాత పిల్లలు పుట్టే అవకాశం ఉండదేమో అని చెప్పారు ఆమె. అందుకే జాహ్నవి బిడ్డను కనడమే మంచిది అని అనుకున్నాము. పైగా కాన్పు కూడా సులభంగా అయిపోతుంది అని చెప్పారు డాక్టర్ గారు అంటూ నవ్వుతూ చెప్పింది సావిత్రి. సరే అమ్మా, నీకు తెలియందేముంది సావిత్రి, చదువుకున్నావు, మంచి చెడ్డ అన్నీ తెలిసిన దానివి నువ్వు. తల్లి కాబోతున్నావని తెలిసినప్పుడు నేను ఎంతో ఆనందించాను. ఏది ఏమైనా మంచి విషయాలు అంటూ సావిత్రి తల మీద జాహ్నవి తల మీద చేతులు వేసి నవ్వారు బామ్మగారు. ఇద్దరిని మనస్ఫూర్తిగా దీవించారు బామ్మగారు. నాకు ఒక విషయం తెలియడం లేదు, ఎంత తెలివిగా ఆలోచిస్తున్నా అన్నది జాహ్నవి. ఏంటమ్మా అన్నారు బామ్మగారు. మీరు చూస్తే చాలా పెద్దగా ఉన్నారు, మీ పిల్లలేంటి ఇంత చిన్న పిల్లలా అంటూ అక్కడున్న ఫోటో తీసుకొచ్చి అడిగింది జాహ్నవి. అయ్యో పిచ్చి పిల్ల, అది మా పిల్లలు చిన్నప్పటి ఫోటో అంటూ తెగ నవ్వేశారు బామ్మగారు. ఎక్కడున్నారు మరి వీళ్ళు ఇప్పుడు అని అమాయకంగా అడిగింది జాహ్నవి. అమ్మాయి అమెరికాలో, ఇద్దరు కొడుకులు లండన్లో ఉన్నారు, బాగా చదువుకున్నారు, వాళ్ళు సుఖంగానే ఉంటున్నారు అన్నారు బామ్మగారు. మరి ఎప్పుడు వస్తారు ఇక్కడికి అన్నది జాహ్నవి. మేము చనిపోయాక వస్తారు జాహ్నవి, ఇక్కడ స్థలాలు ఇల్లు అన్నీ అమ్ముకొని తీసుకెళ్తారు అన్నది నవ్వుతూనే బామ్మగారు. బాధగా అనిపించింది సావిత్రికి. మీకు మీ పిల్లల్ని చూడాలని బాధగా ఉండదా బామ్మ? నన్ను చూసి కొన్ని రోజులు అయ్యేసరికి నా దగ్గరకు వచ్చినప్పుడు ఏడ్చింది మా అమ్మ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది జాహ్నవి. బామ్మగారికి కన్నీరొచ్చిన పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుని అందరూ నీలా ఉంటే బాగానే ఉంటుందమ్మా అని నవ్వేశారు. మీరు బాధపడుతున్నారు కానీ కావాలని నవ్వుతున్నారు, అది నాకు తెలిసిందన్నది జాహ్నవి.
జాహ్నవి ఊరుకో అని చెప్పింది సావిత్రి. బామ్మగారి మనసు బాధపడుతుంది అని గ్రహించి, పర్వాలేదు సావిత్రి, పసిబిడ్డ లాంటిది ఈ అమ్మాయి, తన మాటలు వింటుంటే నాకు బాగానే ఉంది, జరగనిది లేనిది ఏమీ అడగడం లేదు కదా అంటూ నవ్వారు తాతగారు. స్కూల్ టీచర్ అయిన పరంధామయ్య అమ్మాయిని ఇద్దరు కొడుకులు కూడా బాగా చదివించారు. కూతురికి అమెరికా సంబంధం వస్తే తమకంత దూరం బిడ్డను పంపడం ఇష్టం లేదని చెప్పినా కూడా నాకిష్టమే అని చెప్పి వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. తమ్ముళ్లను అమెరికా వచ్చేలా తనే సహాయం చేసింది. ఆ తర్వాత అమెరికాలోనే ఉన్న వాళ్ళ చిన్నమామగారి కూతుర్ని పెద్ద తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశారు అక్కడే. చిన్న తమ్ముడికి వాళ్ళ బంధువుల అమ్మాయి లండన్లో ఉంటే ఆ చిన్న తమ్ముడికి కూడా అక్కడే పెళ్లి కుదిరింది. ఇద్దరు తమ్ముళ్లను లండన్లో సెటిల్ చేశారు ఉన్నవాళ్ళైన అత్తమామలు. కానీ డబ్బుకి ఇతర దేశాల మోజుకి లొంగిపోయారు తమ బిడ్డలు. కనీసం తల్లిదండ్రుల గురించి ఒక్క ఆలోచన లేదు. పైగా అన్నీ ఉన్నాయిగా సౌకర్యంగా, ఏమిటి బాధ అంటారు. తమ్ముళ్లకు మంచి అవకాశం ఇచ్చింది తమ కూతురు అని సంతోషపడాలో, లేక ఇరవై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఒక్కరూ ఇటువైపు తొంగి చూడలేదని బాధపడాలో అర్థం కాలేదు ఆ పెద్ద దంపతులకు. కానీ ఆ పెద్ద దంపతులు ఒకరికి ఒకరు ఎంతో ప్రేమగా ఉంటూ ఆ సంగతులన్నీ మర్చిపోయి పిల్లల చిన్నప్పటి ఫోటో మాత్రమే ఇంట్లో ఉంచి వారి పెద్దయిన ఫోటోలు మొత్తం తీసి పైన పెట్టేశారు. ఫోన్ కూడా ఎప్పుడో ఒకసారి చేస్తారు. అది కూడా అక్కడ భూమి ఎంత పెరిగింది, ఎంత ఖరీదులో ఉన్నాయి, ఇటువంటి విషయాలు తప్పితే మనస్ఫూర్తిగా ఎవరూ మాట్లాడరు. ముగ్గురు పిల్లలు, పిల్లలకు పిల్లలు పుట్టారు, వారు పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళను చూడడానికి కూడా అవకాశం లేదు. పెద్ద కొడుకు అమెరికా వెళ్ళేటప్పుడు మాత్రం ల్యాండ్ ఫోన్ పెట్టించాడు ఇంట్లో. అప్పుడప్పుడు ట్రంక్ కాల్ బుక్ చేసి వాళ్ళే మాట్లాడుతుంటారు. అంతేగాని ఆ ఫోన్ ఎవ్వరికీ చేయరు, దాని సంగతి చూడరు పరంధామయ్య గారి దంపతులు. అన్నీ ఒకసారి మనసులోకి వచ్చి పక్కకెళ్ళిపోయాయి పరంధామయ్య గారికి. కళ్ళు తుడుచుకుంటూ జాహ్నవి వైపు చూశారు ముచ్చటగా బామ్మగారు. నాకొకటి తినాలనుంది అన్నది జాహ్నవి. సావిత్రి మాట్లాడుతూ మనం చేసుకుందామని మన ఇంట్లో అలా అనకూడదు అన్నది. లేదక్కా, అది బామ్మగారు చేసిందే తినాలనుంది నాకు, అందుకే అడిగాను అన్నది జాహ్నవి. చెప్పమ్మా ఏం కావాలి నీకు అన్నారు బామ్మగారు. మీరు చేసిన కాయగూరలన్నం కావాలి అని జాహ్నవి అనగానే పక్కపక్క నవ్వి భర్త వైపు చూశారు బామ్మగారు. ఎందుకలా నవ్వుతున్నారు అన్నది బుంగమూతి పెట్టుకొని జాహ్నవి. ఏమీ లేదు, ఈరోజు మీ తాతగారికి అదే తినాలని అడిగితే కడుపుతో ఉన్న వాళ్ళలాగా ఏమిటా కోరికలని అదే చేశాను, అందుకు అది గుర్తొచ్చి నవ్వొచ్చింది జాహ్నవి. లోపలికెళ్ళి కాయగూరలన్నం ఇద్దరికి తెచ్చింది బామ్మగారు. సావిత్రికి చూస్తే తినాలనిపించలేదు. పర్వాలేదు సావిత్రి, ఒక్కొక్కరికి తినాలని ఉండదు అని జాహ్నవికి ఇచ్చారు బామ్మగారు. జాహ్నవి చాలా ఇష్టంగా తిన్నది. అబ్బా, ఇది ఎలా చేయించుకోవాలో నాకు గుర్తుంది, అమ్మని అడుగుతాను, మీ అంత బాగా కుదరకపోతే ఏమీ చేయలేను, నేను రేపు వెళ్ళిపోతున్నానని చెప్పింది జాహ్నవి. అవును, బామ్మగారు రేపు వెళ్ళిపోతారని తెలిసింది, ఇవాళ మిమ్మల్ని చూడాలని గోల చేసింది, అందుకే తీసుకొచ్చాను అంటూ నవ్వింది సావిత్రి. అక్కడ తగిలించి ఉన్న ఫోటో చూసి వీళ్ళెవరో చాలా బాగున్నారన్నది జాహ్నవి. నేను మీ తాతగారు అంటూ నవ్వింది బామ్మగారు. ఏం చక్కా మీరు ఇలా ఫోటోలు తీసుకున్నారు, మా నాన్నగారు అమ్మ దిగలేదు, అందుకే ఫోటోలో అయినా నాన్నను చూద్దామంటే కుదరడం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది జాహ్నవి. పిచ్చి పిల్ల, ఎంత మంచిదానివి తల్లి నువ్వు, బిడ్డను సుఖంగా కనుతల్లి అని దీవించారు బామ్మగారు. ఇంటికి చేరిన జాహ్నవి సావిత్రితో చెప్పి, మనమంతా ఫోటో దిగాలక్క, అలా ఇంట్లో పెట్టుకోవచ్చు చక్కగా, నాకు మిమ్మల్ని చూడాలనిపించినప్పుడు ఫోటోలో చూస్తానంటూ అమాయకంగా అడిగింది. ఆ రోజే వెళ్ళి అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగారు. మరుసటి రోజు మధ్యాహ్నంకి ఇస్తారు ఫోటోలు అన్నాడు స్టూడియో వాడు. అంజమ్మకు ఆరోగ్యం బాగుపడుతుంది. వారం రోజులకే ఆ వైద్యం వల్ల ఆమెలో మంచి మార్పు వచ్చింది. కానీ చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యమే అయినప్పటికీ సావిత్రి ఎంతో శ్రద్ధగా చేయిస్తుంది. సావిత్రి వాళ్ళ అనాథాశ్రమానికి తీసుకెళ్ళి అందరికీ చూపించింది. అక్క, అనాథలంటే ఏమిటి అన్నది జాహ్నవి. వీళ్లకు తల్లి తండ్రి ఎవరూ లేరు. రకరకాలుగా రోడ్ల మీద ఒంటరిగా అడుక్కుంటూ తిరుగుతున్న వాళ్ళను ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఇంకో విషయాలు జరిగినప్పుడు ఇలా అనాథలుగా మారుతారు. వారందరికీ ఏర్పాటు చేశామని చెప్పింది. జాహ్నవి వెక్కి వెక్కి ఏడ్చింది. నాన్నగారు ఉన్నారని తెలిసినా కూడా ఎప్పుడూ రారు నా దగ్గరకు అని బాధపడుతూ ఉండేదాన్ని. అసలు అమ్మా నాన్న ఎవరో తెలియకపోతే వీళ్ళందరూ ఏడుస్తుంటారు కదా అంటూ బాధపడింది జాహ్నవి. జాహ్నవి, నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా ఇక్కడకు తీసుకొచ్చింది, ఏడవద్దు అని బాధపడింది సావిత్రి. జగపతి జాహ్నవిని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. అన్నీ సర్దుకున్నాడు. తమ్ముడికి మరదలకి మంచి బట్టలు కొని పెట్టారు. శేషగిరి వాళ్లకు మిల్లు లాభాలు రావడంతో అంజమ్మకు, సావిత్రికి, జాహ్నవికి ముగ్గురికి మెడలో ఒకేలాంటి బంగారు చైన్లు చేయించాడు శేషగిరి. చాలా సంతోషపడిపోయారు అందరూ. నిజానికి నాకు ఈ విషయాలు తెలియదు, సావిత్రిని అలా చేయించమని చెప్పింది అని అందరికీ చెప్పాడు శేషగిరి. చాలా మంచిది అక్క అన్నది సావిత్రి వైపు చూస్తున్న జాహ్నవి. మనుషుల్లో కూడా దేవతలుంటారని సావిత్రి చూస్తుంటే తెలుస్తుంది అనుకుంది అంజమ్మ. తమ్ముడికి ఒక వాచ్ కొని చేతికి పెట్టాడు శేషగిరి. బాగా సంపాదించాలి, పట్టుదలతో మీరంతా సుఖంగా ఉండాలిరా అంటున్నప్పుడు శేషగిరి కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఎందుకో అందరికీ తెలియని బాధ కలిగింది. వీరలంకమ్మ గారి ఫోటో దగ్గరికి వెళ్ళి అందరూ దండం పెట్టుకున్నారు. టిఫిన్లు తయారు చేసి పేపర్ పొట్లాలు కట్టేసింది సావిత్రి. రైల్వే స్టేషన్కి వెళ్ళి తమ్ముడిని మరదల్ని రైలు ఎక్కించి తమ్ముడి చేతిలో ఒక పటం పెట్టాడు. ఫ్యామిలీ ఫోటోరా అంటూ కళ్ళల్లో నీళ్లు ఊరుతున్నాయి. జగపతి అన్నవైపు అలాగే చూశాడు. మేం వెళ్ళిపోతుంటే మాకు ఏడుపు వస్తుంది బావగారు అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. జాగ్రత్తమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త, అన్నీ అమ్మ అక్క వాళ్ళు చెప్పినట్లు విని జాగ్రత్తగా ఉండాలి, సరేనా అన్నాడు శేషగిరి. శేషగిరికి ఎప్పుడు కూడా జాహ్నవిని చూసినప్పుడు కన్న బిడ్డను చూసినట్లు అనిపిస్తుంటుంది. పాపం బజార్ నుండి ఏది తీసుకెళ్ళినా ఇష్టంగా తీసుకొని తినేది. తమ్ముడు జాగ్రత్త, జాహ్నవి ఆరోగ్యం అంటూ చిన్నగా చెప్పి తమ్ముడు చెయ్యి ఆప్యాయత నొక్కి వదిలాడు. రైలు కదిలింది. భారంగా నిట్టూర్చి ఇంటికి బయలుదేరాడు శేషగిరి. ఏడుస్తూ ఉన్న
ఉన్న జాహ్నవిని ఓదార్చాడు జగపతి. మన ఇంటికి వెళ్ళిపోతున్నాం, సీతమ్మక్క అక్క అందరూ కూడా ఉంటారు అని ఇంట్లో వాళ్ళందరి సంగతులు చెబుతూ, చింటిగాడైతే నీ ఒడిలో కూర్చుంటాడు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావని అంటూ మంచి సంగతులు చెబుతూ నవ్వించాడు జగపతి.
అయినా కూడా కళ్ళు తుడుచుకుంటూ ఉంది జాహ్నవి. జాహ్నవి అటు ఇటు చూడు, అయ్యో భలే గుడిలాగా ఉంది కదూ, ఆ గుడిలో దేవుడెవరు అయ్యుంటారు అన్నాడు జగపతి. దేవుడు లేడు అనుకుంటున్నా నేను అన్నది జాహ్నవి. ఎందుకలా అన్నాడు జగపతి.
దేవుడుంటే అందరినీ ఒక్కచోటే ఉంచాలిగా, అక్కడొకరు ఇక్కడొకరు నుంచి ఇలా ఏడిపించడం ఎందుకు అంటున్న జాహ్నవి వైపు చూసి తన మనసులో ఉన్న బాధ భారంగా మారిపోయి కళ్ళల్లో నీరుగా వచ్చేసింది జగపతికి. మనకే కాదు, గిరిజాబామ్మ గారి వాళ్ళ పిల్లలు ఎవరూ రావడం లేదు. వాళ్ళను దూరంగా ఉంచింది ఎవరు? దేవుడే కదా. బామ్మగారిని తాతగారు వాళ్ళు బాధపడుతున్నారు కదా, కనిపించలేదు వాళ్ళు. బాధపడుతూ ఒక పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నారు. నేను చూశాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది జాహ్నవి. జాహ్నవి మాట్లాడుతున్న ప్రతి మాట నిజమే అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు జగపతి. దేవుడు మనుషులను పుట్టిస్తాడు అంతే, వారి ఆలోచనలు వారికే ఇస్తాడు. ఇప్పుడు మనకు అన్నయ్య వాళ్ళని చూడాలి అనిపించింది, వెళ్ళాము, చూసాము, వచ్చాము. అలాగే బామ్మగారి పిల్లలకు కూడా తల్లిదండ్రులను చూడాలి, బాధ్యతతో అని ఉండాలి కదా. అలా లేని పిల్లల తప్పుకి దేవుడు ఎలా బాధ్యుడవుతాడు జాహ్నవి? అలా ఎప్పటికీ దేవుడిని నిందించకూడదు అన్నాడు జగపతి. మరి తాతగారు బామ్మగారు దేవుణ్ణి పూజిస్తున్నారు, మరి అందరి సంగతులు చూసేది దేవుడే కదా. అమ్మ కూడా దేవుడికి పూజలు చేస్తుంది, మరి నాన్నను మార్చాల్సింది దేవుడే కదా అన్నది జాహ్నవి. అవును దేవుడే, కానీ మనం మన ఊర్లో ఉన్నప్పుడు మనకి ఏమీ ఉండేవి కాదు. మంచి మనసుతో మనం అందరి పట్ల బాధ్యతతో ప్రేమతో ఉన్నాం కాబట్టి భగవంతుడు మన కష్టానికి మెచ్చి మనకు మంచి దారులు ఇచ్చాడు. అందుకే మనం అక్క వాళ్ళ ఊరు చేరుకున్నాం, అన్నయ్య వాళ్ళు ఆ మా ఆ ఊరు చేరుకున్నారు. కర్తవ్యం దైవ సమానం అంటారు జాహ్నవి. నువ్వు కష్టపడు, నీ వెనక ఉండి నేను నడిపిస్తాను అంటాడు భగవంతుడు. మనం ఏది కోరితే మనకు అదే ఇస్తాడు. బామ్మగారి పిల్లలకు డబ్బే ముఖ్యమని కోరుకున్నారు, వాళ్ళకి అది ఇచ్చాడు. తర్వాత వాళ్ళు కోరుకున్న దానివల్ల నష్టాలు ఏమేమి ఉంటాయో కూడా తెలియజేస్తాడు. దేవుడు మంచివాడు కాబట్టే ఇలా అన్నీ సర్దుతూ ఉంటాడు అని చెప్పాడు జగపతి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.